చంటికి హెల్త్ బాగోకపోవడంతో చంటిని తీసుకొని హాస్పిటల్కి వస్తాడనమాట చరణ్. పక్కనే బామ్మ కూడా ఉంటుంది. ఇక డాక్టర్ కొంచెం వీక్గా ఉండడం వల్ల అలా కళ్ళు తిరిగి పడిపోయాడు, ఇప్పుడు పర్వాలేదు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. సరే అమ్మకు చెప్తాను ఈ విషయం అని చెప్పి చరణ్ ఏమో ఫోన్ చేస్తూ ఉంటాడనమాట వాళ్ళ అమ్మ సుమలతకి. ఇటు సుమలత, అక్షిత, భువన ఆల్రెడీ మ్యూజిక్ కాంపిటీషన్కి వెళ్తారు కదా. ఇక అక్కడ మ్యూజిక్ కాంపిటీషన్ జరుగుతూ ఉంటుంది. భువన ఇక మ్యూజిక్ కాంపిటీషన్ తను పాడేస్తుందనమాట. ఇక ఆ తర్వాత నెక్స్ట్ ఉన్నది దేవియే కదా. ఇక దేవి పాడుతూ ఉంటుంది. అంటే పల్లవి స్టేజ్ మీద పాడుతూ ఉంటుందన్నమాట. ఇక పల్లవి పాడుతూ ఉంటే ఇక చుట్టూ జనాలంతా పల్లవి విన్ అవుతుందని చెప్పి క్లాప్స్ కొడుతూ ఉంటారనమాట. ఇక ఇటు సుమలతకి ఫోన్ చేస్తాడు కదా చరణ్. ఇక అది అమ్మ చంటికి బాగలేదు హాస్పిటల్ తీసుకొచ్చాము అనగానే ఏమైందిరా అని చెప్పి కంగారు పడుతూ అడుగుతుంది సుమలత. ఇప్పుడు పర్వాలేదు బాగానే ఉన్నాడు అని చెప్పి చెప్తాడనమాట చరణ్ సుమలతకి. ఈ లోపల సుమలత ఫోన్లో నుంచి అటు స్టేజ్ మీద పాడుతున్న పల్లవి గొంతు వింటాడనమాట. అమ్మ అక్కడ పాడుతుంది ఎవరు అని చెప్పి చరణ్ ఆ గొంతుని విని అడుగుతాడు. ఇంకెవరు, ఆ దేవియే పాడుతుంది, నువ్వు లిఫ్ట్ ఇచ్చి మరీ తీసుకొచ్చావుగా అని చెప్పి సుమలత అంటూ ఉంటే ఇక అప్పుడు మనసులో అనుకుంటాడు చరణ్, ఏంటి దేవి గొంతా అంటే నేను ఆ రోజు గుడిలో పాడిన గొంతు ఈ గొంతు రెండు ఒకటే, ఆ అమ్మాయి ఈ అమ్మాయి ఒకటే, అంటే నేను లిఫ్ట్ ఇచ్చింది, నేను ఎదురు చూస్తుంది, నా గుండెల్లో గుడి కట్టుకున్న ఆ దేవత ఈమెనా, ఈ దేవియేనా, నేను ఇష్టపడుతున్నాను ఈ గొంతుకునేనా అని చెప్పి ఇక మనసులో చరణ్ చాలా సంతోషపడతాడు. మొత్తానికి నేను అనుకున్న అమ్మాయిని చూడగలిగాను, నేను తెలుసుకోగలిగాను అని చెప్పి సంతోషపడుతూ ఉంటాడు చరణ్. ఇటు పక్క సుమలత ఏమైందిరా అలా అడుగుతున్నావేంటి అని చెప్పి సుమలత అంటూ ఉంటే ఏం లేదమ్మా ఇప్పుడే వస్తాను నేను అటు అని చెప్పి అంటాడు చరణ్. సో ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.